గ్రామ పంచాయతీ పరిధిలో వీరేశలింగం హిందూ శ్మశాన వాటిక ఉంది. ఇది వంద సంవత్సరాలుగా హిందువులు ఈ శ్మశాన వాటికలో దహనతో పాటు కర్మలు చేసుకోవటం, కర్మలతో పాటు హిందువుల ఆచారం ప్రకారం చనిపోయిన వారి దహనానంతర అస్థికలను దాయటం జరుగుతోంది. అయితే గతంలో కంపలు ఉండేవి. ప్రస్తుతం ఆ కంపలు మొత్తం తొలగించి ఎవరికి వాళ్ళు ఆక్రమించుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం వీరేశలింగం హిందూ శ్మశాన వాటికి సంబంధించి ఇది ఎండాకాలం కాబట్టి, వర్షాలు లేవు కాబట్టి దహనం చేసుకోవచ్చు శవాలకు. అయితే వర్షం పడితే వాటి వరకు కూడా ఈ వందేళ్ల చరిత్రలో షెడ్డు కూడా లేదు. అదేవిధంగా కర్మల భవనం పురాతనమైంది, ఇరుకుగా ఉన్నది. మరి అస్థికల బాక్సులు లేకుండా, విశాలమైన కర్మల భవనం లేకుండా, అంటే కర్మల భవనం అంటే ఉంది కదా అనొచ్చు. ఒకేసారి రెండు కుటుంబాలు వేరువేరుగా అక్కడ కార్యక్రమాలు చేసుకోవాలంటే ప్లేస్ సరిపోయే పరిస్థితి లేదు. అదేవిధంగా మినీ వాటర్ ట్యాంక్ ఉంటే బాగుంటుంది అని అనుకున్నాం. గత ప్రభుత్వంలో అప్పటి జడ్పీటీసీ, ఆనాటి ఈనాటి జడ్పీటీసీ భీమిరెడ్డి లోకేశ్వరరెడ్డి గారు ఆనాడు బోరు వేసుకునే అవకాశాన్ని కల్పిస్తే మరి కొందరు అడ్డం తిరిగి అదే బోరుని తీసుకువెళ్ళి సత్తుపల్లి రోడ్లో చెరువులో ఉన్న శ్మశాన వాటికలో వేసేందుకు పథక రచన చేసి వేయటం జరిగింది. అయితే విస్సన్నపేట మండల కేంద్రంలో హిందూ సామాజిక వర్గంలో ఉన్న కులాల వాళ్ళు ఎయిటీ పర్సెంట్ వరకు వాడుకునే శ్మశాన వాటిక వీరేశలింగం హిందూ శ్మశాన వాటిక సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈనాటి వరకు సరైన రాజకీయ నాయకుడు ప్రాతినిధ్యం వహించే ప్రాంతం ఇది కాకపోవటం, అంటే విస్సన్నపేట కాదు ఈ ప్రాంతం అంటే ఓట్లుతో పాటు పరిచయం ఉన్న, కమిట్మెంట్ ఉన్న నాయకుడు. ప్రస్తుతం అంటే గతంలో ఎక్కువ మంది విస్సన్నపేట మండల కేంద్రంలో నాయకులంతా కూడా కమటూరులోనే ఉన్నారు.
టీడీపీ సీనియర్ నాయకులు నక్కల వెంకటేశ్వరరావు గారు కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులు డాబాసీని గారు కానీ, ఇదేవిధంగా వైసీపీ పార్టీ పట్టణాధ్యక్షుడు ఎన్వి కుటుంబరావు గారు కానీ వీళ్ళంతా కూడా కమటూరులో ఉన్నారు. అదేవిధంగా గతంలో కోటరాం కోటేశ్వరరావు గారు కూడా ఆయన తెలుగుల బజార్లో ఉండటం, అటు ఏరియా నుంచి కొంత పర్సంటేజీ అటు సత్తుపల్లి రోడ్లో ఉన్న చెరువులోకి వెళ్ళటం మూలాన అక్కడ దహన కార్యక్రమాలు చేసుకోవటం మూలాన ఇటు వచ్చేవాళ్ళు కాదు. ఆనాడు ఎంపీ లగడపాటి ఇచ్చిన డబ్బులతో అక్కడ ఒక శ్మశాన వాటిక కట్టడం జరిగింది హిందువులకు సంబంధించి. అది చెరువులోనే. దాన్ని ప్రస్తుతం కొంతమంది అభివృద్ధి చేశారు, సంతోషకరం. అయితే ఎక్కువ మంది ఉపయోగించే వీరేశలింగం హిందూ శ్మశాన వాటిక ఇవాళకి కూడా మౌలిక వసతులు లేకపోవటం, ఎవరికి వాళ్ళు ఆక్రమించుకోవటం, అస్థికల బాక్సులు లేకపోవడంతో ప్రస్తుతం వచ్చిన పరిస్థితి ప్రకారం కంచెలు లేకపోవడంతో ఇదివరకు అస్థికల బాక్సులు ఎక్కడో చోట ముంతల్లో పెట్టేవాళ్ళు. అస్థికల బాక్సులు లేకపోవడంతో ముంత పెట్టి ముంతకు ఒక తాడు కట్టి ఒక పక్కన పెట్టేవాళ్ళు. ఇప్పుడు అంతా విశాలంగా ఉండటం, వాటిని దాసే పరిస్థితి కూడా లేకపోవడం జరుగుతుంది. కాబట్టి గ్రామ పంచాయతీ చేస్తుందో మండల ప్రజా పరిషత్ చేస్తుందో ఎవరు చేస్తారో మౌలిక వసతులు కల్పించే బాధ్యత ప్రభుత్వానికి ఉందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎంతసేపు ఓట్లు ఉన్న వాళ్ళకే పథకాలు, ఏ పథకం ఇచ్చినా నాటి నవరత్నాలు కానీ, ఆనాడు నవరత్నాలు ఇచ్చినా, నేడు సూపర్ సిక్స్ ఇచ్చినా, ఏది ఇచ్చినా నాటి వైసీపీ కానీ నేటి టీడీపీ కానీ ఏదైనా కానీ శ్మశాన వాటికి ఒరిగింది ప్రస్తుతానికైతే ఏమీ లేదని చెప్పాలి. అయితే ప్రస్తుతం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఓలేటి దుర్గారావు గారు ఉన్నారు. ఆయన నిన్నగాక మొన్నే వైసీపీ మండల పార్టీ పగ్గాలు తీసుకోవడం జరిగింది. ఆయన మాత్రం ప్రాతినిధ్యం వహించే ప్రాంతం అవ్వటం, ఎందుకనంటే ఎక్కువ మంది ఆయనకు ఉన్న పరిచయస్తులంతా కూడా ఈ శ్మశాన వాటికకే అనుబంధంగా ఉండటం, అదేవిధంగా సమస్యలు పరిష్కరించేందుకు ఆయన వంతు కృషి చేస్తారని, దాంతోపాటు వైసీపీ పార్టీ సర్పంచ్ కావడంతో సాధుపాటి నాగమల్లేశ్వరి కోటేశ్వరరావు గారు, మరి వాళ్ళు ప్రస్తుతం ఉన్న ఎంపీపీ పిఎం వనజాక్షి రాజేష్ వీళ్ళందరి సహాయ సహకారాలతో వీరేశలింగం హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి చెందుతోందని మనసావాచా కర్మణ అంతఃకరణ శుద్ధిగా ఆత్మప్రబోధానుసారం కోరుకుంటున్నాను. నమస్కారాలు.